నమస్కారం. పురోహితుడికి దీపదానం చేయడం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. హిందూ శాస్త్రాల్లో పుణ్యమాసంగా పేరుగాంచిన కార్తీకంలో దీపదానం, దానం, జపం వంటివి ఆచరించడం ద్వారా అనేక జన్మాల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది. ఈ పవిత్ర మాసం శివుడికి, విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో పురోహితుడికి దీపదానం చేయడంలో లోతైన అర్థం ఉన్నది. మొదటిది, పురోహితులు నిత్యం దేవుని సేవ చేస్తారు. వారికి దానం ఇవ్వడం అంటే దేవుని సేవలో భాగస్వామ్యం కావడం. రెండవది, దీపం జ్ఞాన వెలుగుకు ప్రతీక. పురోహితుడికి దీపదానం చేయడం జ్ఞాన ప్రకాశాన్ని విస్తరించడమే. మూడవది, దీపదానాత్ పాపనాశ అన్నట్లు ఈ దానం మన పాపాలను నశింపజేసి ఐశ్వర్యాన్ని, దీర్ఘాయుష్ను అందిస్తుంది. అలాగే పితృదేవతలకు కూడా సంతోషపరుస్తుంది. కాబట్టి కార్తీక సోమవారం లేదా పౌర్ణమి వంటి శుభదినాన నువ్వులు లేదా నెయ్యితో వెలిగించిన దీపాన్ని భక్తితో ఫలాలు, దక్షిణతో కలిపి పురోహితుడికి సమర్పించాలి. ఆ సమయంలో జ్యోతిర్మయ ప్రదీపేన మమ జీవితమస్తు శుభం అని ప్రార్థించి భగవంతుని కృపకు పాత్రులవ్వండి.